ఇక మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల సంతాపం తెలిపారు కాంగ్రెస్ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే. దేశ దూరదృష్టి కలిగిన రాజనీతిజ్ఞుడని కోల్పోయిందన్నారు. మన్మోహన్ ఆర్థిక విధానాలు దేశంలో పేదరికాన్ని తగ్గించాయన్నారు. మన్మోహన్ను దేశం ఎప్పుడు కృతజ్ఞతతో గుర్తుపెట్టుకుంటుందన్నారు ఖర్గే. గురువు, మార్గదర్శిని కోల్పోయానని మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతిపై సంతాపం తెలిపారు లోక్సభ ప్రతిపక్ష నేత, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. అపార జ్ఞానం, సమగ్రతతో మన్మోహన్ సింగ్ దేశాన్ని ముందుకు నడిపించారన్నారు. ఇక ఆర్థిక శాస్త్రంలో ఆయన లోతైన అవగాహన దేశానికి స్ఫూర్తి అన్నారు. మన్మోహన్ సింగ్ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు రాహుల్. ఇక మన్మోహన్ సింగ్ దేశానికి అందించిన సేవలు మరువులేనివన్నారు వైనాడ్ ఎంపీ ప్రియాంక గాంధీ. రాజకీయాల్లో కొంతమంది నేతలు మాత్రమే స్ఫూర్తిగా నిలుస్తారన్నారు. అలాంటి వారిలో మన్మోహన్ సింగ్ ఒకరన్నారు. ఆయన నిజాయితీ తమకు ఎప్పుడూ ఒక స్ఫూర్తిగా ఉంటుందన్నారు. నిబద్ధతతో దేశానికి సేవలందించారన్నారు. ఆయన ఎంతో తెలివైన, ధైర్య సాహసాలు కలిగిన వ్యక్తి అన్నారు. కఠినమైన రాజకీయ ప్రపంచంలో ప్రత్యేక గౌరవప్రదమైన సున్నిత వ్యక్తిగా చివరి వరకు కొనసాగారన్నారు ప్రియాంక గాంధీ. అనారోగ్యంతో కన్నుమూసిన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు రేపు జరగనున్నాయి. పూర్తి అధికారిక లాంఛనాలతో అంతిమ సంస్కారాలు నిర్వహిస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. రేపు ఢిల్లీలోని రాజ్ఘాట్ దగ్గర మన్మోహన్ అంత్యక్రియలు నిర్వహించనున్నట్లు కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ తెలిపారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం సహా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు మన్మోహన్ మృతికి సంతాపంగా ఏడు రోజులు సంతాప దినాలను ప్రకటించింది. రాష్ట్రపతి భవన్ సహా అన్ని ప్రభుత్వ భవనాలపై జాతీయ పతాకాన్ని సగానికి అవనతం చేశారు. డాక్టర్ మన్మోహన్ సింగ్ పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరున పాకిస్తాన్లోని పశ్చిమ పంజాబ్లో గహ్ అనే ప్రాంతంలో జన్మించారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశ విభజన తరువాత ఆయన కుటుంబం భారత్కు వలస వచ్చింది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది సెప్టెంబర్ పద్నాలుగున గురుశరణ్ కౌర్ను వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు ఉపేందర్, దామన్, అమృత్ ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. దేశ ఆర్థిక వ్యవస్థలో మన్మోహన్ సింగ్ తెచ్చిన విప్లవాత్మక మార్పులు ఆయన్ను ప్రత్యేక స్థానంలో నిలిపాయి. మన్మోహన్ సింగ్ పంజాబ్ యూనివర్సిటీ నుంచి పంతొమ్మిది వందల యాభై రెండులో ఆర్థిక శాస్త్రంలో బీఏ డిగ్రీ, పంతొమ్మిది వందల యాభై నాలుగులో అదే వర్సిటీ నుంచి ఎంఏ పట్టా పొందారు. తరువాత కేంబ్రిడ్జ్ నుంచి ట్రైపోస్, పంతొమ్మిది వందల అరవై రెండులో ఆక్స్ఫర్డ్ వర్సిటీ నుంచి ఆర్థిక శాస్త్రంలో డాక్టరేట్ అందుకున్నారు. హోనరిస్ కాసా నుంచి డాక్టర్ ఆఫ్ లిటరేచర్ సాధించారు. పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది మధ్య ఎకనామిక్స్లో సీనియర్ అధ్యాపకుడిగా పనిచేశారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి అరవై మూడు మధ్యలో రీడర్గా వ్యవహరించారు. పంతొమ్మిది వందల అరవై మూడు అరవై ఐదు మధ్యలో పంజాబ్ వర్సిటీ చండీగఢ్లో ప్రొఫెసర్గా పాఠాలు చెప్పారు.
మన్మోహన్ సింగ్ పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు తాను చదివిన పంజాబ్ వర్సిటీతో పాటు ఢిల్లీ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో ప్రొఫెసర్గా పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వాణిజ్య శాఖలో ఎకనామిక్స్ అడ్వైజర్గా చేరారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఆయనకు ప్రమోషన్ వచ్చింది. దీంతో ఆర్థిక మంత్రిత్వ శాఖలో ప్రధాన ఆర్థిక సలహాదారుగా నియమితులయ్యారు. ఆ తరువాత యుఎన్సిటిఏడి సెక్రటరియట్లో పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఎనభై ఐదు వరకు ఆర్బీఐ గవర్నర్గా విధులు నిర్వహించారు. ప్రణాళికా సంఘం డిప్యూటీ చైర్మన్గా బాధ్యతలు చూశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై ఆరు మధ్య పివి నరసింహారావు హయాంలో ఆర్థిక మంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు వరకు రాజ్యసభలో ప్రతిపక్ష నేతగా ఉన్నారు. రెండు వేల నాలుగు మే ఇరవై రెండున ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. మొదటి హిందూయేతర ప్రధానిగా రికార్డ్ క్రియేట్ చేశారు. రెండు వేల తొమ్మిది మే ఇరవై రెండున రెండోసారి దేశ ప్రధానమంత్రి పదవిని చేపట్టారు. రెండు వేల పద్నాలుగు వరకు ప్రధానిగా సేవలందించారు. మన్మోహన్ సింగ్ దేశానికి చేసిన సేవలకు భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఆయన్ను పద్మ విభూషణ్ పురస్కారంతో సత్కరించింది. పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగులో ఉత్తమ ఆర్థిక మంత్రిగా యూరోమనీ అవార్డును అందుకున్నారు. రెండు వేల పదిలో వరల్డ్ స్టేట్స్మెన్గా అవార్డు వచ్చింది. రెండు వేల పదిహేడులో ఇందిరాగాంధీ శాంతి బహుమతి అందుకున్నారు. యూనివర్సిటీ ఆఫ్ కేంబ్రిడ్జ్ యొక్క ఆడమ్ స్మిత్ ప్రైజ్, సెంట్రల్ లండన్లోని సెయింట్ జాన్ కాలేజ్ ద్వారా ప్రదర్శనలో ప్రఖ్యాతి చెందిన రైట్ ప్రైజ్ దక్కాయి. ఫోర్బ్స్ అత్యంత అత్యంత శక్తిమంతుల జాబితాలో మన్మోహన్కు చోటు లభించింది. డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రపంచవ్యాప్తంగా అనేక అంతర్జాతీయ సమావేశాలలో, అంతర్జాతీయ సంస్థల్లో భారతదేశానికి ప్రాతినిధ్యం వహించారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో అంగీకరించిన Commonwealth Heads of Government meeting, పంతొమ్మిది వందల తొంభై మూడులో వియన్నాలో జరిగిన ప్రపంచ హ్యూమన్ రైట్స్ కాన్ఫరెన్స్కు ఆయన నాయకత్వం వహించారు. ఇక డాక్టర్ మన్మోహన్ సింగ్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి రాజ్యసభ సభ్యుడిగా కొనసాగుతున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి రెండు వేల నాలుగు వరకు ఆయన రాజ్యసభలో ప్రతిపక్ష నేతగా పనిచేశారు. ఇక రెండు వేల నాలుగు జనవరి ఎన్నికల తరువాత డాక్టర్ మన్మోహన్ సింగ్ ఇరవై రెండు మే రెండు వేల నాలుగున ప్రధాని పదవిని స్వీకరించారు. రెండు వేల తొమ్మిది మే ఇరవై రెండున రెండోసారి ప్రమాణం చేశారు మన్మోహన్ సింగ్. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణం దేశానికి తీరని లోటన్నారు ఆర్జేడీ చీఫ్ లాలూ యాదవ్. ఆయన హయాంలో దేశం పురోగమించిందని చెప్పారు. మన్మోహన్ సింగ్ లాంటి నిజాయితీ గల లీడర్ దొరకడం కష్టమన్నారు. ఆయన క్యాబినెట్లో తాను మంత్రిగా పనిచేశానని గుర్తు చేసుకున్నారు. ఇక మన్మోహన్ సింగ్ ఆత్మకు శాంతి చేకూరుతుందన్నారు లాలూ యాదవ్.
అనారోగ్యంతో కన్నుమూసిన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు రేపు జరగనున్నాయి. పూర్తి అధికారిక లాంఛనాలతో అంతిమ సంస్కారాలు నిర్వహిస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. రేపు ఢిల్లీలోని రాజ్ఘాట్ దగ్గర మన్మోహన్ అంత్యక్రియలు నిర్వహించనున్నట్లు కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ తెలిపారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం సహా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు మన్మోహన్ మృతికి సంతాపంగా ఏడు రోజులు సంతాప దినాలను ప్రకటించింది. రాష్ట్రపతి భవన్ సహా అన్ని ప్రభుత్వ భవనాలపై జాతీయ పతాకాన్ని సగానికి అవనతం చేశారు. విద్య, పరిపాలనను సమానంగా విస్తరింపు చేసిన అరుదైన రాజకీయ నాయకుల్లో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఒకరన్నారు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. భారత ఆర్థిక వ్యవస్థను సంస్కరించడంలో కీలక పాత్ర పోషించారన్నారు. దేశానికి ఆయన చేసిన సేవ, ఆయన రాజకీయ జీవితం, వినయంతో కూడిన నడవడిక ఎప్పటికీ గుర్తుండిపోతాయన్నారు. మన్మోహన్ సింగ్ మృతి దేశానికి తీరని లోటన్నారు. భరతమాత ముద్దుబిడ్డల్లో ఒకరైన మన్మోహన్ సింగ్కు మనస్ఫూర్తిగా నివాళులర్పిస్తున్నానని సంతాపం తెలిపారు. ఇక కుటుంబ సభ్యులకు సానుభూతి తెలియజేశారు రాష్ట్రపతి. ఇక మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఇక లేరన్న వార్త చాలా బాధ కలిగించిందన్నారు కేంద్ర హోంమంత్రి Amit Shah. Reserve bank governor నుంచి ఆర్థిక మంత్రిగా, ప్రధానిగా దేశపాలనలో కీలక పాత్ర పోషించారన్నారు. మన్మోహన్ సింగ్ కుటుంబ సభ్యులు, అభిమానులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నట్లు ప్రకటించారు అమిత్ షా. భారతదేశం విశిష్టమైన వ్యక్తుల్లో ఒకరైన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ను కోల్పోయిందన్నారు ప్రధాని మోదీ. ఎంతో నిరాడంబరంగా ఉండే ఆయన ఆర్థికవేత్తగా ఎదిగారన్నారు. ప్రధానినే కాకుండా ఆర్థిక మంత్రితో పాటు ఎన్నో ప్రభుత్వ విభాగాల్లో పనిచేశారని గుర్తు చేశారు. దేశ ఆర్థిక విధానంపై ఎన్నో ఏళ్లుగా బలమైన ముద్ర వేశారన్నారు. పార్లమెంటులో ఆయన ప్రసంగాలు గొప్పగా ఉండేవన్నారు. ప్రధానిగా దేశ ప్రజల జీవితాలు మెరుగుపరిచేందుకు ఎంతో కృషి చేశారన్నారు మోదీ. ఇక మన్మోహన్ ప్రధానిగా తాను గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తరచూ మాట్లాడుకునేవాళ్లమన్నారు. పాలనకు సంబంధించిన పలు అంశాలపై చర్చించేవాళ్లమన్నారు. ఆయన జ్ఞానం, వినయం ఎల్లప్పుడూ కనిపించేవన్నారు ప్రధాని.